హైదరాబాద్ సిటీలో 20,70,000కి ఒక G+1 independent house ఈ నెల 12/11/2025న వేలానికి అయితే రావడం జరిగిందండి. ఆయన నా పేరు అయితే NAZEER, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొని వస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కు లైక్ అయితే ఇస్తాను అనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి, లొకేషన్ వచ్చేసేసరికి హైదరాబాద్ సిటీ మనకి తురాబ్ నగర్ అంబర్‌పేట్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. 50 గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్ G+1 building మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల 12వ తారీఖున 20,70,000 రిజర్వ్ ప్రైస్కి వేలానికి అయితే రావడం జరిగింది. ఎవరైతే హైదరాబాద్ సిటీలో ఒక లో కాస్ట్లో ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ మరియు వివరాలు అండ్ ఆక్షన్ సంబంధించిన డీటెయిల్స్ కోసం అయితే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ అండ్ వివరాలు అండ్ లొకేషన్ అయితే తెలియజేస్తారండి. ఈ ప్రాపర్టీ మీరు విజిటింగ్ చేయాలి అనుకుంటే, ఇన్స్పెక్షన్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ లొకేషన్ సంబంధించి విజిటింగ్ అయితే చేపిస్తారనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. ఈ అవకాశాన్ని మన వ్యూవర్స్ ఉపయోగించుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. మన గూగుల్ మ్యాప్ ద్వారా ఇప్పుడు ప్రజెంట్ అయితే లొకేషన్ అయితే చూస్తున్నామండి. ఈ లొకేషన్ మనం కనుక చూసుకున్నట్లయితే నియర్ బై కాచిగూడకి దగ్గరలో అంబర్‌పేట అనే ఏరియా అయితే వస్తుందండి. తురాబ్ నగర్ అంబర్పేటలో అయితే ఈ ప్రాపర్టీ మనకి 20,70,000 రూపాయల రిజర్వ్ ప్రైస్కి అయితే మనకి వేలానికి అయితే రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అండ్ లొకేషన్, ప్రాపర్టీ ఎప్పుడు విజిటింగ్ చేపిస్తారని వివరాలు అండ్ మిగతా సంబంధించిన ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అయితే అందజేస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే ఈ ప్రాపర్టీ వేలంలో అయితే పార్టిసిపేట్ అయితే చేయండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మా వాళ్ళు అయితే అందిస్తారండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching. SB associate Nazeer.